సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ప్రత్యక్ష నరావతారుని వదలిన అంతయును నష్టమే. రెండవ భాగము. ఆంజనేయుడు నరరూపమునకే శరణాగతి చేసినాడు. ఆంజనేయుడు శరణాగతి పొందిన శ్రీరాముడు నరరూపమున ఉన్నాడు. శ్రీరాముడు అహం బ్రహ్మస్మి అని అహంకరించిన పరశురాముని గర్వభంగము చేసినాడు. ఆయన ఇట్టి సిద్ధులను ప్రదర్శించలేదు. సముద్రము దాటుటకు వారధిని కట్టించుకొనెను. కానీ హనుమంతుని వలె ఒక్క గంతులో ఎగిరి దూకలేదు. లక్ష్మణుడు మూర్ఛపోవగా విలపించుచున్నాడే తప్ప హనుమంతుడి వలె ఎగిరిపోయి సంజీవి పర్వతమును తీసుకొని రాలేదు. సీతాదేవికి హనుమంతుడు తన శరీరమును పెంచి తన శక్తిని ప్రదర్శించినట్లు ఎన్నడూనూ ప్రదర్శించలేదు. మరి హనుమంతుడు తనకన్నా ఏ సిద్ధులు ఎక్కువగా ప్రదర్శించినాడని రామునకు దాసుడయ్యను? రాముడెప్పుడూ ఒక మట్టి పరమాణువు కూడా సృష్టించలేదు. కానీ స్వర్గలోకమునే సృష్టించిన విశ్వామిత్రుడు రాముని పరమాత్మగా ఉపాసించెను. అష్టసిద్ధులను అవలీలగా ప్రదర్శించగలిగిన దండకారణ్య ఋషులందరూ పాదాచారి అయి నార చీరలతో ఉన్న రాముని మోక్షార్థులై శరణము జొచ్చిరి. దీని తాత్పర్యమేమి? వీరందరూ జ్ఞానులు. ఏ అలంకారములు లేని రాజును ధర్మపత్నియగు రాణి గుర్తించినట్లు వీరు పరమాత్మను గుర్తించినారు. పరమాత్మ మనుష్య శరీరమును ఆశ్రయించి వచ్చుట చేత ఆ మనుష్య శరీరము ఇతర మనుష్య శరీరముల వలె ప్రకృతి ధర్మములు కలిగి యుండుట చేత అజ్ఞానులు పరమాత్మను గుర్తించుటలేదు. ఎన్నడూ రాజును చూడనివాడు కిరీటాదులు లేక మామూలు మనిషిగా వచ్చినప్పుడు ఆయనను రాజు అని గుర్తించలేడు కదా. కావున వెనుక జన్మలలో పరమాత్మను గుర్తించని వారు ఈ జన్మలోనూ పరమాత్మను గుర్తించలేరు. ఇంతకు ముందు ఎన్నోసార్లు రాజును చూచిన రాణి మరియు సభాసదులు రాజు కిరీటాదులు లేకుండా వచ్చినను రాజును గుర్తించెదరు.
మరియును రాజును చూడనివాడు కిరీటాది అలంకారములు గల పగటి వేషధారిని చూచి రాజు అనుకొనును. ఇట్లే అజ్ఞానులు సిద్ధులను, క్షుద్ర మాంత్రికులను, అసురులను పరమాత్మగా భావింతురు. సిద్ధులు పరమాత్మ యొక్క స్వరూప లక్షణములైనచో అవి రాక్షసుల యందు ఎట్లు గోచరించును? స్వరూపమును వ్యక్తి నుండి వేరు చేయలేము. గంగడోలు ఆవు యొక్క స్వరూప లక్షణము. ఇది ఏ ఇతర జంతువుకు రాదు. ఆవుకు ఆభరణముగా ఉన్న మువ్వల దండ గాడిదకును పందికిని వేయవచ్చును. అంత మాత్రమున గాడిద పంది ఆవు అగునా? కావున సిద్ధులు ఆభరణముల వలె తటస్థ లక్షణమని నిరూపించబడుచున్నది. పరమాత్మ యొక్క స్వరూప లక్షణము జ్ఞానము, ప్రేమ మొదలగు కళ్యాణ గుణములు అని రసో వైసః, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఇత్యాది శృతులు చెప్పుచున్నవి. శ్రీరాముని కళ్యాణ గుణముల చేతనే ఆయనను పరమాత్మగా ఋషులు దేవతలు సైతము గుర్తించినారు. ఇట్టి కళ్యాణ గుణములు కలిగి మరియు సిద్ధులు ప్రదర్శించిన కృష్ణుని సైతము పరమాత్మగా గుర్తించినారు. అలంకారములు లేని రాజు రాముడు, అలంకారములు ఉన్న రాజు కృష్ణుడు, అలంకారములున్న పగటి వేషగాడు రాజు కాదు. కావున అలంకారముల చేతనే గుర్తించరాదని తాత్పర్యము. అలంకారములున్నవి కాన రాజును రాజు కాదనరాదు. కావున సిద్ధులు ప్రదర్శించిన కారణమున వారు రాక్షసులు కాదు. సిద్ధులను అవతారము ప్రదర్శించును, అసురుడు ప్రదర్శించును. సిద్ధుల చేత వారిరువురిని వేరు చేయలేరు. కావున నరావతారములో వచ్చిన పరమాత్మ యొక్క స్వరూపము అగు జ్ఞాన ప్రేమలు పలచని మేలు ముసుగు గుండా కనపడు మనిషి రూపము వలె బయటకు స్పష్టమగును. వాటి చేత పరమాత్మను గుర్తించవలెను కాని మేలు ముసుగులో ఉన్న వ్యక్తి యొక్క ఆభరణములను చూచి కాదు. మేలు ముసుగులో ఉన్న వ్యక్తి యొక్క రూపము బయటకు కనబడుచున్నను పూర్వ పరిచయము లేని అజ్ఞానులు రాజును గుర్తించలేరు. అట్లే నరాకారమున ఉన్న పరమాత్మను పూర్వజన్మలలో మహాభక్తులుగా ఉన్నవారే గుర్తింతురు. అయితే ఈ మేలు ముసుగును తీసివేసి స్పష్టముగా ఎలా కనిపించరాదు? గొర్రెల మందలో సింహము దూరినచో గొర్రెలన్నయు పరిగెత్తిపోవును. సింహము తన కంఠస్వరమున ఆప్యాయతతో పిలచనను అవి గుండెలు పగిలి చచ్చును. అట్లే కోటాను కోట్ల సూర్యుల తేజస్సుతో సమానమైన తేజస్సు గల మహాశక్తి స్వరూపుడగు పరమాత్మ ప్రత్యక్షమైనచో సూర్యుని ఎండకు మంచువలే ఈ జగత్తు కరిగి లయించిపోవును. అర్జునుడు సర్వసృష్టిలో మహావీరుడు, మహాధైర్యశాలి. అటువంటి వాడే పరమాత్మ దివ్య నేత్రములనిచ్చినను ఆయన నిజస్వరూపమును చూడలేక గడగడ వణకుచూ మరలా మేలుముసుగు వేసుకోమని ప్రార్థించినాడు. పార్థుని ధైర్యములో పరమాణువు భాగమైన ధైర్యం కూడా ఏ జీవునకు లేదు. కావున పరమాత్మ దట్టమైన ముసుగు కప్పుకొని అవతరించక తప్పదు. తన శక్తి యొక్క కిరణములలో ఒక పరమాణు భాగమును అప్పుడప్పుడు బయట పెట్టుచుండును. దానికే జీవుడు తట్టుకొనలేడు. ఆయన జ్ఞానశక్తికి ప్రేమశక్తికి కూడా జీవుడు తట్టుకొనలేడు. ఆయన తన జ్ఞానమును పరిపూర్ణముగా ప్రకటించినచో బుర్రబద్దలగును. ఆయన ప్రేమను నీవు పూర్తిగా తెలుసుకొన్నచో ఆనందముతో నీ హృదయము ముక్కలగును. వస్తుస్థితి అట్లున్నది. మనమేమి చేయగలము? సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.